ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. August 20, 21, 22 తారీఖుల్లో వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులకు ఒక వ్యక్తి వల్ల గుండె పగిలే నిజాలు తెలియబోతున్నాయి. అవునండి, వృశ్చిక రాశి వారు August 20,
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
21, 22 ఈ 3 రోజుల్లో కూడా మీకు కొన్ని అనుకోని నిజాలు, మీరు ఊహించినటువంటి సంఘటనలు మీరు చూడబోతున్నారు. అవునండి, మరి ఇంతకీ ఈ 3 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాలు ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం తులారాశి వారికి సంబంధించి ప్రస్తుత సమయంలో వీరు ఏ ఏ రంగాల్లో వీరికి ఎలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయో చూసి తెలుసుకుందాం. ఈ సమయంలో తులారాశి వ్యక్తులకు వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలకు మంచి అవకాశాలున్నాయి. కానీ మీరు మార్పునకు రెడీగా ఉండాలి. సరైన ప్రణాళికతో మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగ్గా స్థిరంగా మార్చవచ్చు. ఇక ఆరోగ్యంగా ఉండడానికి మీ యొక్క లైఫ్ స్టైల్ పైన కాస్త శ్రద్ధ వహించండి తులారాశి వారు. ఇక అదేవిధంగా ఈ సమయంలో కెరీర్ పరంగా తులారాశి వారికి చాలా శుభప్రదంగా ఉంది. మీ యొక్క ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క టాలెంట్ చూపించే ఏ ఒక్క అవకాశాన్ని కూడా మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు తులారాశి వారు. మీ లక్ష్యానికి సరిపోయే ప్రాజెక్టుల పైన వర్క్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఆఫీస్లో మీ సర్కిల్ ఈ నెలలో మీ వృత్తి జీవితంలో మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. ఇక కుటుంబం, ఎవరైతే కుటుంబంలో సంబంధించి ఇప్పటి వరకు మీకు కుటుంబ సభ్యుల ద్వారా మెప్పును పొందుకోకుండా ఉంటారో ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులు సైతం మీ యొక్క మెప్పును సైతం పొందుకుంటారు. ఇక కాబట్టి తోటివారు సలహాదారులతో నిత్యం కనెక్ట్ అవ్వడానికి ఉద్యోగస్తులు ప్రయత్నించండి. కొన్ని సవాళ్లు ఉండొచ్చు, కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేస్తాను. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుందని మీరు ఎవరైతే అనుకుంటారో అటువంటి వారికి నిజంగా జరగబోతుంది. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే కనుక డబ్బు విషయంలో తులరాశి వారు ఈ నెలలో జాగ్రత్తగా ప్రణాళిక వేసుకుని తెలివిగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇక అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండండి. భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు పైన దృష్టి పెట్టండి. విద్య, ఉద్యోగం లేదా మీ యొక్క నైపుణ్యాలు ఏమైనా సరే ఈ యొక్క రాశి వారికి పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో మంచి ఇన్కమ్ ని, చక్కటి రాబడిని ఇస్తుంది. ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బు సంపాదించడానికి కూడా చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందని చెప్తున్నారు జ్యోతిష పండితులు. మీ బడ్జెట్ పై ఒక్క కన్నేసి ఉంచండి. అనవసరమైనటువంటి విషయాల్లో మీరు తలదూర్చవద్దు, ఇబ్బందులు పడతారు. ఇక అవసరం ఉంటేనే తప్ప బయటకు వెళ్ళకూడదండి. ఇక తీసుకోవడానికి మీకు బాగా కలిసిన వ్యక్తులను సంప్రదించండి. అంటే అవసరమైనటువంటి సమయంలో మంచి డెసిషన్ అనేది తీసుకోవడానికి మీకు తెలిసిన వెల్ విషర్స్ ఎవరైనా సరే వారిని కన్సల్ట్ అవ్వండి. ఇక ప్రస్తుత సమయం తులరాశి వ్యక్తులకు ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉందని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇక అదేవిధంగా మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ యొక్క జీవితంలోకి వస్తారు. మీరు రిలేషన్షిప్ లో ఉంటే గనక బంధాన్ని మరింత స్ట్రాంగ్ గా చేసుకోవడానికి ఇదే మంచి సమయం. ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదండి. కాబట్టి ఒకరితో మరొకరు ఓపెన్ గా మాట్లాడుకోండి. ఇది ఒక కార్యాచరణ లేదా లోతైన సంభాషణకు మార్గం కావచ్చు. మీ బంధం బలోపేతంపై ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మధ్య రిలేషన్ చాలా స్ట్రాంగ్ గా తయారవుతుంది. ఇక అలాగే తులరాశిలో జన్మించిన వ్యక్తులు మీ యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ యొక్క దినచర్యలో భాగంగా క్రమం తప్పకుండా వ్యాయామం, పోషక విలువలు ఉన్నటువంటి ఫుడ్ ని యాడ్ చేసుకోండి. స్ట్రెస్ ని కంట్రోల్ ఉంచుకోవడానికి చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి మానసిక ఆరోగ్యం అనేది చేయండి. ఏ చిన్న అనారోగ్యాన్ని అస్సలు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి వారికి సమస్యలు రాకుండా చెకప్లు చేయించుకుంటూ ఉండండి. అదేవిధంగా అవసరమైనప్పుడు రెస్ట్ తీసుకోవడం మిమ్మల్ని పవర్ఫుల్ గా ఉంచుతుందన్నమాట. మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఎప్పుడు ఏదో ఒకటి మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం చాలా అలర్ట్గా ఉండాలండి. ఇక తులరాశిలో జన్మించిన వ్యక్తులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇక తులరాశి వారు August 20, 7, 20, 22 తారీఖులో ఈ 3 రోజుల్లో కూడా గుండె పగిలి నిజాలు మీకు తెలియబోతున్నాయి. మీ గురించి మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, మీ యొక్క వెల్విషర్స్ కానివ్వండి, ఎవరైనా సరేనండి, మీరు ఏ విధంగా అయితే కల్మషం లేనటువంటి వ్యక్తులు ఉన్నారో అటువంటి వారు ఖచ్చితంగా మీ జీవితంలో మీరు వృద్ధిని చూడబోతున్నారు.
మరి ఇంతకు August 20, 21, 22 తారీఖులో vruschika rashivariki ఏ వ్యక్తి వల్ల గుండె పగిలే నిజాలు తెలుస్తాయి, ఆ తర్వాత మీలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు చూద్దామండి. August 20, 21, 22 తారీఖులో vruschika రాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక వ్యక్తి వల్ల గుండె పగిలే నిజాలు వింటారనమాట. అసలు ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, మీరు వినబోయే నిజాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. August 20, 21, 22 తారీఖులో vruschika రాశి వారికి ఒక వ్యక్తి వల్ల తులరాశిలో జన్మించిన జాతకులు మీరు గుండె పగిలి నిజాలను వినబోతున్నారు. అవునండి, ఇంతకు ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరు August 20, 21, 22 తారీఖుల్లో మీ జీవితంలో అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. అవునండి, ఈ రాశి వారికి ఒక వ్యక్తి వల్ల గుండె పగిలి నిజాలు తెలియబోతున్నాయి. ఇంతకు ఆ వ్యక్తి ఎవరంటే ఈ యొక్క రాశిని టార్గెట్ చేస్తూ, అంటే vruschika రాశి వారికి కొన్ని గుండె పగిలిన నిజాలు ఒక వ్యక్తి వాళ్ళు తెలుస్తారని ముందే అనుకున్నాం కదా. అయితే ఆ వ్యక్తి ఎవరు అని అంటే ఇక ఈ యొక్క 3 రోజులు vruschika రాశి వారికి ఆ వ్యక్తి ఎదురుపడడం జరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరంటే మీ చిన్నటి స్నేహితురాలు, స్నేహితుడు కావచ్చు, అదేవిధంగా ట్రావెలింగ్ లో కూడా కావచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా vruschika రాశి వారు గుర్తుపెట్టుకోండి, మీకు ఒక వ్యక్తి వల్ల గుండె పగిలిన నిజాలు తెలుస్తాయి. ఎందుకు ఆ యొక్క నిజాలు ఏంటి అంటే, మీరు ఎవరైనా భాగస్వామి వ్యాపారం ఉన్నట్లయితే మీ యొక్క భాగస్వాములు చేసే మోసాన్ని ఈ సమయంలో అక్కడ ఉన్నటువంటి వర్కర్లు బయటపెట్టడం జరుగుతుంది. అయితే ఈ యొక్క సమయాన్ని మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్న ఒక నిజం తెలిసిందంటే తులరాశి ఒకటి అయినా సరే మించిపోయింది లేదు. దయచేసి August 20, 21, 22 తారీఖుల్లో vruschika రాశి వారికి గుండె పగిలే నిజాలు ఏం తెలియబోతున్నాయి, ఇంకా మరిన్ని ఏం తెలియబోతున్నాయని తెలుసుకుందామండి. vruschika రాశిలో జన్మించిన జాతకులు భాగస్వామి వ్యాపారం వల్ల నష్టపోతారండి. కాబట్టి భాగస్వామి వ్యాపారాన్ని జోలికి పోవద్దు. ఇకపోతే ఎవరైనా సరే ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీకు ఆస్తి కోర్టులో ఉన్నట్లు మీకు న్యూస్ వస్తుంది. అది కూడా చూసి వారు తీసుకెళ్లేటప్పుడు కానివ్వండి, ఇంట్లో ఉన్న ఫర్నిచర్ మొత్తం కూడా ఒక్క సామాను కూడా లేకుండా చేసినందుకు ఈ యొక్క vruschika రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి తెలియదు అనమాట. ఏంటి అంటే మీకు మీ వెనకాల తెలియకుండా ఇటువంటి గుండె పగిలిన నిజాలు చాలానే ఉన్నాయండి. కాబట్టి vruschika రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరు మాత్రం ఈ యొక్క vruschika రాశి వారు గుండె పగిలిన నిజాలు ఏంటి అంటే ఇప్పుడు చెప్పుకున్నట్లు భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు ఈ సమయంలో మోసం జరుగుతుంది. ఆ నిజాలు తట్టుకోలేనమాట, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే vruschika రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వారు మాత్రం vruschika రాశి వారు కొన్ని గుండె పగిలిన నిజాలను వింటారనమాట. అంటే వ్యాపారంలో మీ యొక్క ఫ్రెండ్స్, మీ యొక్క వ్యాపార భాగస్వాములు చేస్తున్న మోసాన్ని అక్కడున్న వర్కర్లు బట్టబయలు చేస్తారు. అదేవిధంగా ఉద్యోగంలో మీ యొక్క కొలీగ్స్ మీకు మీ బ్యాక్గ్రౌండ్లో చేస్తున్న మోసాన్ని మీ యొక్క సహోద్యోగులు కానివ్వండి, మీ యొక్క ఇంట్లో ఉన్న వ్యక్తులు కానుండి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది అనమాట. కాబట్టి vruschika రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఈ సమయంలో వ్యాపారం పరంగా కొన్ని నష్టాలు రాబోతున్నాయన్న వార్తలను తట్టుకోలేరు. కాబట్టి ధైర్యంగా నుండి vruschika రాశి వారు అంతా మంచి జరుగుతుంది. సో చూసారు కదా, August 20, 21, 22 తారీఖులో మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.